Hello everyone, welcome back to our channel Janu Sankar's vlogs. ఎలా ఉన్నారు అందరూ? బాగున్నారా? నేనైతే చాలా చాలా బాగున్నా అండ్ మీరు కూడా బాగుండాలని కోరుకుంటున్నా. సో ఈరోజు మన స్పెషల్ రెసిపీ nimmakaya nilwa pachadi అండి. నిమ్మకాయ పచ్చడి అనగానే నోట్లో నీళ్ళు ఊరుతున్నాయి కదా. సో టేస్ట్ కూడా సూపర్గా ఉంటుంది అండ్ చాలా సింపుల్గా ప్రిపేర్ చేసేయచ్చు, ఈవెన్ కుకింగ్ రాని వాళ్ళు కూడా. అండ్ మనకి ఈ నిమ్మకాయ అనేది హెల్త్కి చాలా మంచిదండి. వైటమిన్ సి అనేది చాలా ఎక్కువగా లభిస్తుంది. హెయిర్కి కానీ స్కిన్కి కానీ చాలా చాలా మంచిదన్నమాట. అండ్ మరి ఈ హెల్తీ రెసిపీని ఎలా ప్రిపేర్ చేయాలి ఏంటనేది చాలా సింపుల్ వేలో చూపించేస్తున్నాను. లేట్ చేయకుండా ప్రాసెస్లోకి అయితే వచ్చేసేయండి. సో ఇక్కడ నేను నియర్లీ అరకిలో వరకు అయితే ఉంటాయండి నిమ్మకాయలు. సో నిమ్మకాయల్ని ఫస్ట్ వాటర్లో వేసేసుకొని నీట్గా ఎక్కడ చెత్త చెదారం లేకుండా నీట్గా వాష్ చేసేసుకుంటున్నాను. అండ్ వాష్ చేసేసుకున్న తర్వాత ఒక డ్రై క్లాత్లోనికి అయితే వేసేసుకొని చక్కగా క్లీన్ చేసేసుకొని కాసేపు గాలిలో ఆరనివ్వాలన్నమాట. అండ్ ఇక్కడ నేను అన్ని సైజుల్లో తీసేసుకున్నాను. మీరు దొరికితే కంప్లీట్గా అన్నీ ఒకే సైజులో ఉండేలా తీసేసుకోండి. ఇక్కడ నాకు కొన్ని పెద్ద సైజు దొరికాయి, అట్లనే కొన్ని చిన్న సైజు దొరికాయి అనమాట. సో నాకు అలవాటే కాబట్టి నేను ఇలా తీసుకున్నాను, మీకు అలవాటు లేదు కాబట్టి మీరు అన్నీ ఒకే సైజులో ఉండేలాగా చూసుకోండి. అండ్ మరీ పచ్చిగా కాకుండా మరీ పండుగ కాకుండా మీడియంగా ఉండాలి. సో నిమ్మకాయలు అనేవి చక్కగా డ్రై అయిపోయిన తర్వాత ఇక్కడ నేను చూపిస్తున్నట్టుగా నిమ్మకాయని అడ్డగా కాకుండా నిలువుగా కట్ చేసేసుకోవాలండి. సో అప్పుడే మనకి నిమ్మకాయ టేస్ట్ కానీ మనకి ఇప్పుడు పీస్ అనేది చెదిరిపోకుండా ఎక్కువ కాలం నిల్వ ఉంటుందన్నమాట ఇలా కట్ చేసేసుకోవడం వల్ల. సో నిమ్మకాయల్ని నేను చిన్న సైజులో ఉన్న నిమ్మకాయలన్నీ పీసెస్గా కట్ చేసేసుకున్నాను. ఇక్కడ నాకు 18 నిమ్మకాయలు అయితే వచ్చాయండి, 18 నిమ్మకాయలు. దాంట్లో ఒక 7 నిమ్మకాయలు పెద్ద సైజు నిమ్మకాయలని సపరేట్గా రసం కోసం ఉంచేసి రిమైనింగ్ ఉన్న చిన్న నిమ్మకాయలన్నీ ఇలా నిలువుగా కట్ చేసి పెట్టుకున్నాను. సో ఇప్పుడు ఈ 7 నిమ్మకాయల్ని రసం తీసి అయితే సపరేట్గా పెట్టేసుకున్నాను అనమాట. సో ఇవి పెద్ద సైజు కాబట్టి నేను తక్కువ పెట్టుకున్నాను. సో మీరు అన్నీ ఒకే సైజులో తీసుకుంటే ఎన్ని నిమ్మకాయలు ముక్కలు కట్ చేసేసుకుంటారో అన్ని నిమ్మకాయలు రసం తీసి పెట్టుకోండి. ఇప్పుడు అన్నీ రెడీ అయిన తర్వాత ఒక ప్లాస్టిక్ బాక్స్ తీసేసుకొని దాంట్లోనికి గడ్డుప్పునైతే మనకి టేస్ట్కి సరిపడా వేసేసుకొని దాంట్లోనికే మనం కట్ చేసి పెట్టుకున్న నిమ్మకాయలు అలాగే ఒక స్పూన్ వరకు పసుపు యాడ్ చేసేసుకొని మనం ఆల్రెడీ పిండి పెట్టుకున్న నిమ్మకాయ రసాన్ని కూడా వేసేసుకొని చక్కగా కలుపుకోవాలండి. సో నిమ్మకాయ రసం అనేది మనం ఎక్కువ వేసుకుంటే మనకి జ్యూస్ అనేది ఎక్కువ వస్తుందన్నమాట. సో మనకి కన్సిస్టెన్సీ అనేది థిక్గా, పచ్చడి అనేది ఎక్కువగా వస్తుంది. అది మీ ఇష్టం, మీకు ఎక్కువ కావాలంటే నిమ్మకాయ రసం ఎక్కువ వేసుకోవచ్చు, లేదంటే మీడియంగా వేసుకోవచ్చు. సో నేను నాకు తగ్గట్టుగా అయితే వేసేసుకున్నాను అనమాట. సో కాయలు అనేవి చిన్నవి కాబట్టి ముక్కలు ఎక్కువ కట్ చేసేసుకొని రసం కోసం పెద్ద కాయల్ని తక్కువగా పిండేసుకున్నాను. సో వీటన్నింటినీ చక్కగా కలిపేసి మూత పెట్టేసుకొని 3-4 రోజుల పాటు ఊరనివ్వాలి. బట్ రోజు ఏదో ఒక టైంలో మూత తీసేసుకొని ఇట్లా కలుపుతూ ఉండాలన్నమాట. సో అప్పుడే మనకి ముక్కలన్నీ ఈవెన్గా ఆ నిమ్మకాయ రసంలో ఊరుతాయండి. అలాగే మనకి టేస్ట్ కూడా ఈవెన్గా పడుతుంది అనమాట. సో ఇలా నేను ఒక 4 డేస్ పాటు వదిలేసానండి. ఎందుకంటే ప్రజెంట్ వర్షం పడుతుంది కదా, సో బయట ఎండలేదని చెప్పేసి అట్లా 4 డేస్ వదిలేసాను. అండ్ 4th day చూడండి మనకి జ్యూస్ అంతా దగ్గర పడిపోయి పీసెస్ అయితే చక్కగా ఊరిపోయినాయి. ఇప్పుడు వీటిని ఒక ప్లేట్లోనికి అయితే తీసేసుకొని ఇట్లా పీసెస్ అన్నీ డివైడ్గా పెట్టేసుకొని సపరేట్ సపరేట్గా పెట్టేసుకొని చక్కగా ఎండలోనైతే ఆరనివ్వాలన్నమాట. సో ఇలా ఆరడం వల్ల మనకి పీస్కి టేస్ట్ అనేది మంచిగా పడుతుంది. అలాగే పీస్ అనేది తొందరగా పాడైపోకుండా ఎక్కువ కాలం నిల్వ ఉంటుంది. దాంతోపాటుగా ఇక్కడ మిగిలిన నిమ్మకాయ రసాన్ని కూడా ఎండలో పెట్టేశాను. సో డే అంతా ఎండలో ఎండిన తర్వాత ఈవినింగ్ వచ్చేసరికి నేను ఈ పీసెస్ అన్నింటినీ ఒక బౌల్లోకి అయితే ట్రాన్స్ఫర్ చేసేసుకున్నాను. అలాగే ఇప్పుడు టేస్ట్కి సరిపడా కారం యాడ్ చేస్తున్నాను. మీరు మీ టేస్ట్ బట్టి యాడ్ చేసుకోండి, ఎందుకంటే కారం ఒక్కొక్కరి దగ్గర ఒక్కోలా ఉంటుంది టేస్ట్. కొంతమందికి ఎక్కువగా ఉంటుంది, కొంతమందికి తక్కువగా ఉంటుంది. సో అందుకని చెప్పి ఇక్కడ నేను టేస్ట్కి సరిపడా కారం, అలాగే అర స్పూన్ వరకే మెంతుల పొడి, 1 స్పూన్ వరకు ఆవల పిండి అయితే వేసేసుకున్నానండి. సో దాంతోపాటుగా మనం ఆల్రెడీ ఎండలో పెట్టుకున్న ఈ నిమ్మకాయ రసాన్ని కూడా వేసేసుకొని వీటన్నింటిని చక్కగా ఈవెన్గా కలిపేలాగైతే ఇక్కడ నేను చూపిస్తున్నట్టుగా కలుపుకోవాలి. అండ్ మనకి ఇక్కడ డ్రైగానే ఉంది, ఎందుకంటే నేను నిమ్మకాయ రసాన్ని కరెక్ట్గా ఎగ్జాక్ట్గా వేసుకున్నాను. ఇన్ కేస్ మీకు జ్యూస్ ఎక్కువగా కావాలంటే ఇంకాస్త నిమ్మకాయ రసాన్ని యాడ్ చేసుకోండి. సో ఈ ఇంగ్రీడియంట్స్ అన్ని చక్కగా కలిపేసిన తర్వాత దాన్ని ఒక పక్కన పెట్టేసి ఇప్పుడు పోపు అయితే వేసేసుకోవాలండి. సో ఇక్కడ నేను స్టవ్ పైన ప్యాన్ పెట్టేసి స్టవ్ ఆన్ చేసేసుకొని ఈ ప్యాన్ అనేది కాస్త హీట్ అయిన తర్వాత నేను అరకిలో వరకు నిమ్మకాయల కోసం ఒక పావు కిలో వరకు ఆయిల్ అయితే యాడ్ చేశాను. సో ఈ ఆయిల్ కాస్త హీట్ అవుతున్నప్పుడే దీంట్లోనికి ఒక 10 నుంచి 15 వెల్లుల్లి రెబ్బలు పొట్టు తీసి వేసుకున్నాను. అలాగే కొంచెం శనగపప్పు కూడా వేసుకున్నాను, టేస్ట్ చాలా బాగుంటుంది. అలాగే కొన్ని ఎండుమిర్చీలు అంటే ఒక 20 నుంచి 30 వరకు వేసుకున్నాను. అలాగే కాస్త పచ్చికరివేపాకు, దాంతోపాటుగా 1 స్పూన్ ఆవాలు, 1 స్పూన్ జీరా వేసేసుకొని ఆయిల్ బాగా తెరిలిన తర్వాత, అంటే ఆయిల్ బాగా మరిగిన తర్వాత స్టవ్ అనేది ఆఫ్ చేసేసుకొని ఈ ఆయిల్ని బాగా చల్లారనివ్వాలండి. సో అప్పుడే మనకి పచ్చడి అనేది పాడైపోకుండా ఎక్కువ కాలం నిల్వ ఉంటుంది. వేడి వేడి ఆయిల్ మనం పచ్చడిలో వేస్తే పచ్చడి అనేది తొందరగా పాడైపోయి బూజు వచ్చేస్తుంది అనమాట. సో ఒక 10-15 మినిట్స్ పాటు అట్లా పక్కన పెట్టామంటే సరిపోతుందండి. ఆయిల్ చక్కగా చల్లారిపోతుంది. సో ఆయిల్ బాగా చల్లారిన తర్వాత ఈ ఆయిల్ని మనం ఆల్రెడీ కలిపి పెట్టుకున్న పచ్చడిలోనికి వేసేసుకొని చక్కగా నీట్గా అంతా కలిపేలాగా కలిపేసుకొని అట్లా ఒక 2 డేస్ వదిలేసామంటే ఆహా, తినటానికి మనకి నిల్వ పచ్చడి అయితే రెడీ అయిపోతుంది. నిమ్మకాయ నిల్వ పచ్చడి. ప్రెగ్నెన్సీ టైంలో నేను అసలు ఈ nimmakaya pachadi తప్ప వేరే ఏం తినలేదండి. నాకు ఆ క్రేవింగ్స్ అట్లా ఉండేవి. సో మీరు మీ క్రేవింగ్స్ బట్టి ఆలోచించుకోండి. బట్ nimmakaya pachadi నచ్చదనే వాళ్ళు అసలు ఉండరండి, ఎందుకంటే nimmakaya pachadi అనగానే నోట్లో నీళ్ళు ఊరిపోతాయి అన్నమాట. సో ఇంత సింపుల్గా nimmakaya pachadi అయితే రెడీ చేసుకోవచ్చు. చాలామంది చాలా ప్రాసెస్ అది ఇది అనుకుంటారు, బట్ చాలా సింపుల్ అండి. సో మీరే చూసారు కదా. సో నేను చెప్పినట్టు ఒక్కసారి మీరు కూడా ఈ ప్రాసెస్లో ట్రై చేసేసి టేస్ట్ అనేది ఎట్లా వచ్చింది ఏంటనేది మర్చిపోకుండా కమెంట్ చేసేసేయండి. అండ్ ఇంకా ఈ పచ్చడిని చక్కగా ఎయిట్ కంటైనర్లో స్టోర్ చేసుకుంటే ఎక్కువ కాలం నిల్వ ఉంటుంది, అదే టేస్టీగా. That's it అండి. ఇంతటితో ఈ వీడియో క్లోజ్ చేసేస్తున్నాను. ఇంకో మంచి వీడియోతో మీ ముందుకు వచ్చేస్తాను. మరిన్ని మంచి వీడియోస్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి. Thank you for watching. Please do like, share and subscribe to our channel Janu Sankar's vlogs.